నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
మరికొద్ది రోజుల్లో శ్రావణ మాసం కూడా ప్రారంభం కాబోతోంది. శ్రావణ మాసానికి డెఫినెట్ గా చాలా చాలా వైశిష్ట్యం ఉంది. శ్రావణ మాసం అంటేనే లేడీస్ అందరూ ఎదురు చూస్తుంటారు, ఎప్పుడెప్పుడు వస్తుందా శ్రావణ మాసం అని. ఎందుకంటే చాలా అందమైనటువంటి మాసము. అటు చక్కగా వర్షాలు ఉంటాయి, లైట్ గా చలి స్టార్ట్ అవుతూ ఉంటుంది, బాగుంటుంది, మంచి సీజన్. అలాగే ఆధ్యాత్మిక కోణంలో ఒకసారి మాట్లాడుకుంటే అమ్మవారి ఆరాధన చాలా విశేషంగా జరుపుకుంటారు మా ఆడవాళ్ళందరూ కూడా అద్భుతంగా. అయితే ఈ శ్రావణ మాసానికి ఇంత వైశిష్ట్యం రావడానికి గల కారణం ఏంటి? ఎంటైర్ మంత్ అంతా కూడా చాలా అద్భుతంగా చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా అన్ని మాసాలు దేనికి దానికి ఉండేటటువంటి వైశిష్ట్యం ఉంది, కానీ శ్రావణానికి ఇంత అంటే లక్ష్మీదేవికి ఇంత ప్రీతికరంగా మారడానికి గల కారణం ఏంటి?
బాగా చెప్పారు మీరు. శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళకి కరెక్ట్. ఎందుకంటే విజయాలు సాధించింది ఆడవాళ్ళే శ్రావణ మాసంలో. అంత గొప్ప మాసం, లేడీస్ కోసం వచ్చిన మాసం ఇది. సో ఎప్పుడైనా ఏదైనా బేసిక్గా రావాలి, ప్రకృతి మారాలి, ప్రకృతి మళ్ళీ మొదలవ్వాలి అంటే ఆడవాళ్ళే. ఎందుకు శ్రవణ మాసం ఆడవాళ్ళకి అంత లింక్ చేశామంటే, లక్ష్మీదేవి భూమి మీదకి ఈ మాసంలో రావడం అనేది జరుగుతుంది. దీని వెనుక రెండు కథలున్నాయి చెప్దాం. I mean two stories. First story ముంబైలో జరిగింది. ఆవిడ పేరు దేవి. పూర్తి పేరు చెప్పలేను, వాళ్ళ ఇంటి పేరు చెప్పలేను, కానీ ఆవిడ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్. 1920, ఒక 100 years back time. ఇంకా ఇండిపెండెన్స్, స్వాతంత్రం రాలేదు.
రాని సమయంలో,
రాని సమయంలో వాళ్ళు కొంచెం వెనుకబడ్డారు. ఆ ఫ్యామిలీ
ఆర్థికంగా
ఆర్థికంగా వెనకబడ్డారు. తినడానికి తిండి కూడా రెండు పూటలు లేదు. టాలెంట్ ఉన్నా కష్టమున్నా కలిసి రావటం లేదు. ఇంట్లో మగవాళ్ళందరూ పని కోసం వెళ్తే పని దొరకటం లేదు. వ్యాపారం పెట్టడానికి డబ్బులు లేవు. ఎప్పుడో ఉన్న డబ్బులు ఇవి అమ్మేసి అవి అమ్మేసి ఒక పూట తింటున్నారు అంతే. రెండు పూటలు తింటే ఎక్కడ డబ్బులు అయిపోతాయి అని చెప్పి ఒక పూటనే తింటున్నారు.
Very bad state. మళ్ళీ పెద్ద ఫ్యామిలీ అది, అందరి పరిస్థితి అంతే. అలాంటి సమయంలో ఆ దేవి గారికి హే కేశవ, హే మాధవ, హే గోవింద, విష్ణుమూర్తి మీద బాగా నమ్మకం ఎక్కువ. శ్రవణ మాసంలో దేవి గారు ఇంకా మా పరిస్థితి బాగాలేదు, ఇంకా కొన్ని రోజులైతే దారుణాతి దారుణం దరిద్రంలోకి వెళ్ళిపోతుంది, ఇంకా ఏ దిక్కు లేదు, ఇప్పుడు కష్టం అన్నీ వాడేసాం, మన మనిషి దగ్గర ఉన్న ఆయుధాలన్నీ అయిపోయాయి, ఇంకొకటే మిగిలిందని చెప్పి లక్ష్మీ సాధన చేయడం మొదలెట్టారు దేవి గారు. ముంబైలో 1920sలో నాన్ స్టాప్ కంటిన్యూస్గా దాంట్లోనే లీనమైపోయారు. నిద్ర, తిండి, నీళ్ళు, ఆహారం అన్నీ మర్చిపోయారు, దాంట్లోనే ఉన్నారు. పూర్వ పుణ్య ఎంతో కొద్ది ఉంది కాబట్టి లక్ష్మీదేవి వచ్చారు ఇంటికి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందారు. లక్ష్మీదేవి వచ్చి, అమ్మ నీ పూజ, నీ ఆరాధన నాకు నచ్చింది, కొన్ని జన్మల నుంచి నువ్వు చేసుకుంటూ వస్తున్నావు, ఈ జన్మలో కరెక్టు ఈ టైంలో ఈ సమయంలో నేను రావాలి అని రాసుంది కాబట్టి నీ ముందుకు వచ్చానమ్మా. నీకు పాస్ట్ లైఫ్ పుణ్యం బాగా ఉంది, అంటే పూర్వ పుణ్యఫలం బాగా ఉంది, నీకు ఏం కావాలి చెప్పు అంటే దేవి గారు అన్నారు, మీరు మా ఇల్లు వదిలి వెళ్ళకండి. లక్ష్మీదేవి గారు ఏమంటారు, అది కుదరదమ్మా, నాకు చాలామంది భక్తులు ఉన్నారు, కొన్ని అవతారాలు ఉన్నాయి, భూమి మీద అందరింటికి వెళ్ళాలి, నేను వెళ్ళొస్తూ ఉండాలి, అలా ఒక చోట ఉండిపోలేను. సరే దేవి గారు ఏమన్నారంటే, ఓకే మీరు మా ఇంట్లో నీళ్ళు తాగెళ్ళండి, మీరు ఇక్కడే ఉండండి, నేను నీళ్ళు తీసుకొస్తాను, తీసుకొచ్చాక మీరు నీళ్ళు తాగి వెళ్ళిపోండి అమ్మా అని చెప్పారు. ఆవిడ ఇంటి బయటికి వచ్చి అక్కడ ఒక బావి ఉంటే మామూలుగా నీళ్ళు తీసుకొని రావాలి. ఆవిడ ఏం చేసిందంటే ఆ బావిలో దూకి ప్రాణాలు వదిలేశారు,
చచ్చిపోయిందా? లక్ష్మీదేవి వెళ్ళకూడదని.
లక్ష్మీదేవి వెళ్ళకూడదని. ఇప్పుడు ఆ కుటుంబం తరతరాలు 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 ఇప్పుడు ఏమంటారు, మనవరాలు అతిపెద్ద సింగర్, యూట్యూబ్లో ఇంటర్నేషనల్ సింగర్. మన హైదరాబాద్లో ఇప్పుడు సుబ్బరామరెడ్డి గారు కూతురు పింకిరెడ్డి గారు ఇంట్లో ఫంక్షన్లకి, లక్ష్మీ మంచు గారు ఇంట్లో ఫంక్షన్లకి ఆవిడ వస్తూ ఉంటారు. ఆ దేవి అమ్మ గారి ముని మనవరాలు, లేటెస్ట్ జనరేషన్. అంటే ఇప్పుడు చెప్పాలంటే వాళ్ళ దగ్గర ఒక 50 లక్షల కోట్లు ఉన్నాయి. లక్ష్మీదేవి వాళ్ళ ఇల్లు వదలలేదు, అక్కడే ఉన్నారు లక్ష్మీదేవి ఆ ఇంట్లోనే.
లక్ష్మీ సాధన చేయాలి అని చెప్తున్నారు మీరు end of the day.
I mean to say శ్రవణ మాసంలో లక్ష్మీ సాధన అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. అలానే మనకు శంకరాచార్య ముసలావిడ ఎండు సిరికాయ్,
ఆ కథ మనందరికీ తెలిసిందే.
ఆ కథ మనందరికీ తెలుసు.
ఆ వృత్తాంతం ద్వారానే కనకధార కూడా వచ్చింది మనకి. కనకధార స్తోత్రం కూడా చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం.
కరెక్ట్, కనకధార స్తోత్రం వచ్చింది కాబట్టి శ్రవణ మాసంలో కనకధార స్తోత్రం చేయండి, శ్రీ సూక్తం చదవండి. ఇంకోటి, శ్రవణ మాసంలో మగవాళ్ళు, ఇప్పుడు ఆడవాళ్ళ గురించి మాట్లాడుకున్నాం, ఆ శ్రీ సూక్తము కనకధార అవన్నీ చేసుకోండి, లక్ష్మీదేవిని ఆరాధించండి. మగవాళ్ళు మాత్రం ఈ నెలలో దానం చేయాలి. స్థాయి మించి దానం చేయకూడదు. అప్పు చేసి దానం చేస్తే దోషం తగులుతుంది కాబట్టి మీ దగ్గర 3000 ఉన్నాయి ఎక్కువ సర్ప్లస్, ఆ 3000తోనే దానం చేయండి. మళ్ళీ మళ్ళీ రాని అవకాశం. అప్పుడు అంటారు కదా అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో సంవత్సరానికి ఒకటేసారి సేల్ ఉంటుందని.
ఏముండదు ఆ సేల్లో ఇంతకీ 150% పెట్టేసి 50% ఆఫ్ అంటారు.
సో అలానే ఎంతో కొంత ఈ మాసంలో మగవాళ్ళు దాన ధర్మాలు చేయాలి, ఆడవాళ్ళు పూజలు చేయాలి. ఎందుకంటే లేడీస్కి రిజల్ట్ అనేది బాగా వస్తుంది. మీకు కోటి రూపాయలు రావు, 1,00,000 రూపాయలు రావచ్చు, ఎంతో కొంత వస్తుంది అని చెప్తున్నా ఈ మాసంలో.
రైట్.
సో నా రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబర్స్కి, దయచేసి ఈ మాసంని వాడి లక్ష్మీదేవి ఆరాధన చేసి ఆమె కృప పొందండి. మీ జీవితం బాగుపడుతుంది. ఇప్పటికే కాదు, వచ్చే జన్మకు కూడా బాగుపడుతుంది. దేవి గారు కథ విన్నాం కదా.
రైట్. అయితే స్థాయిని మించి చేయకూడదు ఏదైనా కూడా. పూజ అవ్వచ్చు, దానం అవ్వచ్చు, ఏదైనా కూడా స్థాయిని మించి చేసేయాలి. వాళ్ళు అది పెట్టేశారు. ఇప్పుడు చాలా మంది ఈ గోల్డ్ నెక్లెస్లు కొనేసి కొనుక్కుంటూ ఉంటారు. శ్రావణ మాసంలోనే ప్రత్యేకించి కొనుక్కుంటూ ఉంటారు. ఇయర్లీ వన్స్ కొంటారు, ఫస్ట్ అమ్మవారికి పెడతారు, చాలా చాలా అద్భుతంగా చేసుకుంటారు. కానీ మీ ధనం మూలం ఇదం జగత్లానే ఉంది ప్రస్తుతం అంతా కూడా. ప్రస్తుతం ఏంటి, ఎప్పుడు అలాగే ఉంటుంది. అమ్మవారి కృప ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you so much అండి. నమస్తే.
నమస్తే.